కోల్కతాలోని ఆర్జీ కర్ కాలేజీలో ట్రైన్ వైద్యురాలిపై హత్యాచారానికి పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని మహిళలు డిమాండ్ చేశారు. ఈ దారుణాన్ని నిరసిస్తూ పట్టణంలో కొవ్వొత్తుల ప్రదర్శన చేశారు.
శ్రీ లక్ష్మీనారాయణ కూచిపూడి నృత్య కళానికేతన్ ఆధ్వర్యంలో కోల్కతాలో హత్యాచారానికి గురైన బాధితురాలికి న్యాయం చేయాలంటూ శనివారం రాత్రి పట్టణంలో క్యాండిల్స్ ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఐతానగర్లోని శ్రీ లక్ష్మీనారాయణ కూచిపూడి నృత్య కళానికేతన్ నృత్య గురువు పెసర్లంక వసంతదుర్గ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలో రెయిన్బో ట్రస్ట్ వ్యవస్థాపకురాలు ప్రముఖ వైద్యులు డాక్టర్ జీవనలత, కూచిపూడి నృత్య కళానికేతన్ విద్యార్థులు, రెయిన్బో ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు. ఐతానగర్ నుండి రజక చెరువు, నెహ్రూ రోడ్ మీదుగా గాంధీ చౌక్ క్యాండిల్స్ చేత పట్టుకుని ప్రదర్శనగా వచ్చారు. అక్కడ ప్లకార్డులు ప్రదర్శిస్తూ నినాదాలు చేశారు. సభ్య సమాజం తలదించుకునేలా జరిగిన ఈ ఘటనను ప్రతి ఒక్కరూ ఖండించాలని పిలుపునిచ్చారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. క్యాండిల్స్ ర్యాలీలో నృత్య కళాశాల చిన్నారులు, తల్లిదండ్రులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పెసర్లంక గోపీకృష్ణ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో doctor Sheikh Sairabanu, doctor P Shruti Mounika, doctor K Lalitha Rajeswari, Tumati Aparna, Rekha, Lakshmi తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు పెసర్లంక వసంత దుర్గా. ఈరోజు చూసుకున్నట్టయితే కోల్కతా నగరంలో మౌమిత అనే డాక్టర్ గారి పైన జరిగినటువంటి అత్యంత హేయమైన, నీచమైన చర్యకి నిరసిస్తూ మా శ్రీ లక్ష్మీనారాయణ కూచిపూడి నృత్య కళానికేతన్ చిన్నారులు, తల్లిదండ్రులు, అదేవిధంగా డాక్టర్ జీవన్లత గారు, జూనియర్ డాక్టర్స్, రెయిన్బో ట్రస్ట్ సభ్యులందరం కూడా కలిసి ఐతానగర్లోని మా నృత్య కళాశాల దగ్గర నుంచి గాంధీ చౌక్ వరకు క్రొవ్వొత్తులతో నిరసన ర్యాలీని నిర్వహించడం జరిగిందండి.
ఈరోజు విధుల్లో ఉన్న ప్రభుత్వ డాక్టర్ని చంపినప్పుడు మరి ఈ మగవాళ్ళందరూ ఏం మాట్లాడతారో తెలియదు. మా వైపు నుంచి ఒకటే విన్నపం, ఎవరైతే మౌమితాకి అంత అన్యాయం చేశారో నిజమైన దోషుల్ని శిక్షించాలి. కోల్కతా ప్రభుత్వం, రాజకీయ నాయకులు వాళ్ళని సపోర్ట్ చేయకుండా నిజమైన దోషులు తీసుకొచ్చి ఇలాంటి సంఘటన జరగగానే అందరి ముందు వాళ్ళకి శిక్ష విధించాలని, ఇలాంటివి జరిగితే మాత్రమే ముందు ముందు ఇలాంటి సంఘటనలు రిపీట్ అవ్వకుండా ఉంటాయని మా ఈ చిన్న కోరికని ఈ క్యాండిల్ ర్యాలీ ద్వారా మేము డిమాండ్ని ప్రభుత్వం ముందు ఉంచుకుంటాం.
ఈ సొసైటీలో మేము ఇంకా ఒక ఉన్నత స్థాయి నుంచి ఇంత దిగజారుతామని ఎప్పుడూ అనుకోలేదు. కానీ న్యాయం జరగకుండా న్యాయం అనేది డిలే అవుతూనే వస్తుంది. ఎప్పుడో 7th జరిగింది, కానీ ఇంకా మనకి న్యాయం జరగలేదు. అన్ని ప్రతి ఒక్క ఎవిడెన్స్ని ఇదిగో బయటకు పెట్టుకోకుండా సిబిఐ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసినా కానీ బయటకు రావట్లేదు. కానీ మేమంతా దీని గురించి ఇప్పుడు క్యాండిల్ లైట్ సర్వీస్ చేసి తన ఆత్మ అయినా శాంతించాలంటే న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.